Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు ఇక్కడ హోలీ సెలబ్రేషన్స్ చేస్తున్నారనమాట. సో ఆ హోలీ సెలబ్రేషన్స్ వీడియో చేద్దాము అనుకుంటున్నాను. లాస్ట్ టైం అయితే మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ని, అంటే మా అన్నయ్య వాళ్ళు మేమందరము 3 ఫ్యామిలీస్ ఉండేవాళ్ళము. వాళ్ళ కమ్యూనిటీలో సెలబ్రేట్ చేసుకున్నాము. బట్ ఇప్పుడు ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఇండివిజువల్గా అయిపోయామన్నమాట. ఎవరి కమ్యూనిటీలో వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవడం అలా అయిపోయింది. నిన్న వేరే అన్నయ్య వాళ్ళ కమ్యూనిటీలో సెలబ్రేషన్స్ అయిపోయినాయి హోలీ. ఇవాళ మా కమ్యూనిటీలో అనమాట. సో మా కమ్యూనిటీలో ఓన్లీ మేము మా ఫ్యామిలీ మెంబర్స్ మేము వెళ్తున్నాము, <laughs> మేము మాత్రమే సెలబ్రేట్ చేసుకుంటున్నాము ఇక్కడ. సో అండ్ నిన్న ఒక ఈవెంట్కి వెళ్ళామన్నమాట, హోలీ ఈవెంట్కి. అది కూడా నేను వీడియో చేశాను. దాన్ని కూడా ఈ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేస్తాను, చూపిస్తాను సెలబ్రేషన్స్. అండ్ ఆర్జే కాజల్ ఉంది కదా, తను వచ్చిందనమాట ఇండియా నుంచి ఆ ఈవెంట్కి. సో అవన్నీ చేశాను. So let's go. So ఈ కమ్యూనిటీలో చేసే హోలీ ఈవెంట్స్కి అయితే ఎవరి కలర్స్ వాళ్ళే తెచ్చుకోవాలన్నమాట. సో మేము కూడా కలర్స్ కొన్నాము. ఈ పిల్లలకైతే ఇలాంటి పిచికారీ తీసుకున్నాను అనమాట, వాళ్ళు వాటర్ తోటి ఆడడానికి. అసలు వెదర్ అయితే మంచిగా లేదు ఈరోజు, విండీగా ఉంది, క్లౌడీగా ఉంది. బట్ ఏమో ఎలా అవుతుందో ఈ ఈవెంట్ అయితే తెలీదు, జస్ట్ వెళ్దాము. నిన్నైతే చాలా బాగా అయ్యిండే ఈవెంట్, అదైతే నేను పోస్ట్ చేస్తాను.
No, I don't. <laughs> Ego. Yeah, video is Going on? Video. Video. Okay. Oh my God.
Will be just click on the button.
Yeah, randomly.
Yeah, just randomly.
<laughs>
Yeah.
Yep. Yeah. Photo bhi aaya. Yep.
1, 2, 3, action! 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 1, 2.
Yeah, no problem. Keep going, keep going. <laughs> Where is the color? In the bag.
Hi, so ఇదైతే హోలీ రోజు అనమాట. ఇది ఎగ్జాక్ట్గా మన ఇండియాలో హోలీ జరిగిన రోజు నాడే ఇది జరిగిందనమాట. ఇక్కడ మా కమ్యూనిటీలో కూడా మేము హోలీ సెలబ్రేట్ చేసాము. కానీ ఇక్కడ ఆ రోజు ఏంటి వెదర్ బాగాలేదు, మీరు విన్నారు కదా మొత్తము. I mean ఇంతకుముందు క్లిప్ అయితే ఆ క్లిప్లో మొత్తం విండో సౌండ్ కానీ వెదర్ కూల్గా ఉండడం అలా ఉండే. బట్ ఇంకా ఎలాగో ఒకలాగైతే ఎంజాయ్ చేసాం అనుకోండి, వెదర్ కూల్గా ఉన్నా. మా ముక్కుంది అయితే లాస్ట్ ఇయర్ హోలీ ఆడదాం రారా అన్నా కూడా వాడు రాలేదు, ఏడ్చాడు, ఎక్కి జిజ్జి అని అనేవాడు. బట్ ఇప్పుడు ఈ ఇయర్కి వాడు ఎంత డెవలప్ అయిపోయిండు అసలు. వాడే మొత్తం కలర్స్ అన్నీ, మేము తెచ్చిన కలర్స్ అన్నీ వాడే మొత్తం యూజ్ చేశాడు, అందరికీ వేస్తూ ఉన్నాడు అనమాట కలరు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే, ఎంత గ్రో అయిపోయాడు మా ముకుందు అని అనుకున్నాను. సో వాడే ఇంకా వాళ్ళ అక్కకు కూడా షేర్ చేయట్లేదు అనమాట. వాళ్ళ నాన్న హోలీ ఆడడానికి రాకపోతే వీళ్ళే ముకుంద్ అండ్ త్రిపుర అయితే వెంటపడి వెంటపడి వాళ్ళ నాన్నకైతే కలర్స్ రూసారనమాట. I mean colours అయితే చల్లారు. ఇది మొత్తం కూడా ఈ కమ్యూనిటీలో ఏంటి అంటే, కమ్యూనిటీలో చేసిన రోజు నాడు ఏంటో అండి అసలు మన Telugu వాళ్ళైతే ఎక్కువ మంది అయితే రాలేదు. జస్ట్ ఒక 2-3 ఫ్యామిలీసే వచ్చారు. ఎక్కువ అయితే మొత్తం నార్త్ వాళ్ళు ఉన్నారనమాట. సో మొత్తం సాంగ్స్ అన్నీ కూడా ఇంకా ఏంటి హిందీ సాంగ్స్ అవే ప్లే చేస్తూ ఉన్నారు, మన Telugu సాంగ్స్ ఏం లేకున్నవి. బట్ మనకేమో హిందీ అంత రాదు కదా, అంతంతనే అనమాట. అంటే నాకు, అందరికీ కాదు. సో ఏదో అర్థమయ్యి అర్థం కాని సాంగ్స్ తోటి ఇక ఏదో అలా స్టెప్లు అయితే వేశాను. It's okay. But ఒకానొక టైంలో అయితే మన Telugu సాంగ్ ప్లే అయినప్పుడు మాత్రం జోష్ మాత్రం మామూలుగా రాలేదు. అండ్ నేను వేస్తున్న స్టెప్స్ని బట్టి కూడా మీరు అదేం సాంగ్ అనేది గెస్ చేసి నాకైతే కామెంట్లో చెప్పండి. సో నేను లాస్ట్కి అయితే రివీల్ చేస్తాను ఈ సాంగ్ ఏంటి అనేది. సో అందరైతే అసలు ఒక్కసారిగా నేను చేసిన డ్యాన్స్కి చాలా స్టన్ అయిపోయి అందరికీ జోష్ వచ్చేసింది అని అలా మాట్లాడారనమాట. అది నేను చెప్పడం వల్ల అది మీకు తెలీదు, బట్ అక్కడ జరిగిన సంఘటనను బట్టి, అంటే I mean ఆ సిచ్యువేషన్లో ఉంటే మీకు అర్థమవుతుంది, అంటే వాయిస్ వినిపిస్తే. బట్ అవన్నీ సాంగ్స్ ప్లే అవుతున్నాయి కాబట్టి ఇక వీడియోలో ఎలా అంటే కాపీ రైట్స్ లాగా అలా వస్తాయి కాబట్టి అదంతా తీసేస్తున్నాను అనమాట. అందుకనే నేను ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ఇక ఏంటి ఇంకా ఆ సాంగ్ ఏంటో మీకు అర్థమైపోయి ఉంటుంది. మేము కాలు మడత పెట్టేసరికి, సో ఆ కుర్చీని మడత పెట్టి అలా సాంగ్ చేసేసరికి అందరూ వావ్ వావ్ అని అరిచారనమాట. బాగా అసలు చాలా ఫుల్ ఎనర్జీగా చేశారు అని అట్లా కొన్ని కాంప్లిమెంట్స్ వచ్చాయి. Happy for that. Okay, so ఈ ఈవెంట్ అయితే ఇంకా కాలనీలో కాబట్టి చేసింది. ఇది అయిపోయాక ఇంకా అందరం ఏంటి కాలనీలో చేసిన దానికి అందరైతే $10 అలా డొనేట్ చేసుకొని ఈ హోలీ సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాం అనమాట. సో దీనికన్నా ముందు రోజు ఇక్కడ నాటు నాటు స్టెప్ వచ్చిందనమాట. మా ముకుందికైతే నాటు నాటు అంటే చాలా ఇష్టము, అందుకే వాడు వచ్చి చూడండి అసలు ఎలా డ్యాన్స్ చేస్తున్నాడు, ఎంత చేంజ్ అయిపోయింది చూడండి అసలు మా ముకుంది అయితే. సో దీనికన్నా ముందు రోజు ఇంకొక ఈవెంట్ జరిగిందనమాట. ఇది ఏంటి అంటే డల్లాస్లోనే అతిపెద్ద ఈవెంట్ అని అలా పెట్టారు. సో ఈవెంట్కి అయితే సెలబ్రిటీస్ కూడా వచ్చారనమాట. ఆర్జే కాజల్ అలా వచ్చారు. ఇదైతే ఎంట్రీ అనమాట. ఇక్కడ మొత్తం చెక్ చేస్తున్నారు కూడా, ఈవెన్ టికెట్ తీసుకున్నారా లేదా అని. టికెట్ తీసుకున్న వాళ్ళకి ఒక బ్యాండ్ ఇస్తారు హ్యాండ్కి. ఆ బ్యాండ్ టై చేసేసి వాళ్ళని ఏంటి మొత్తం చెక్అవుట్ చేసి వాళ్ళ లోపలికైతే పంపిస్తున్నారు. ఇవి మొత్తం కూడా స్టాల్స్ అన్నమాట. ఇక్కడ అన్ని స్టాల్స్ పెట్టుకోవడానికి ఫుడ్ కోర్ట్, తర్వాత క్లాత్స్, జ్యువెలరీ, ఇంకా వేరే వేరే ఫైనాన్షియల్వి అలాంటివన్నీ స్టాల్స్ ఉన్నాయన్నమాట. కొన్ని ఏమో ఇక్కడ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు, వాళ్ళకి కొన్ని స్టాల్స్ ఇచ్చారనమాట రెడీ అవ్వడానికి. అలా ఇక్కడ చూడండి అసలు ఒక అతను మొత్తం ఇన్స్ట్రుమెంట్స్ పెట్టుకొని డోల్ ఉంటుంది కదా, తబలా వాదించడము అలాంటివి చేశారనమాట. చాలా బాగా అనిపించింది. అందరూ కూడా ఈ ఈవెంట్కి అయితే మొత్తం వైట్ డ్రెస్ వేసుకొని వచ్చారు. అసలు వైట్ డ్రెస్లలో అందరూ కలర్ఫుల్ కలర్ఫుల్ అంటే ఈవెన్ అక్కడ టికెట్ తీసుకున్న దగ్గర అక్కడ కూడా ఒక టీ షర్ట్ ఇస్తున్నారు అండ్ ఒక కలర్ కూడా ఫ్రీ ఇచ్చారనమాట ఈ టికెట్కి. ఇది ఎక్కడ జరిగింది అంటే మ్యూజికల్ సిటీ మాల్లో జరిగిందనమాట. DEW event centre అని ఉంటుంది. అక్కడ మ్యూజిక్ సిటీ మాల్ అని ఉంటుంది. ఆ ప్లేస్లో జరిగిందనమాట. డల్లాస్లోనే బిగ్గెస్ట్ హోలీ ఫెస్టివల్ అని అలా ఈ ఫెస్టివల్ని అయితే పెట్టారనమాట, హోలీ సెలబ్రేషన్స్. ఇది ఎప్పుడు జరిగింది అంటే మార్చ్ 23 రోజు నాడు జరిగిందనమాట. దీనికి ఎంట్రీ టికెట్ కూడా ఉండేయండి. ఎంట్రీ టికెట్ వచ్చి $1499 ఏమో ఉంది. సో దానికి మళ్ళీ ఒక ఏంది కలర్ ఫ్రీ పెట్టారనమాట. ఇలా హోలీ ఈవెంట్కి అయితే వచ్చారు. పర్లేదు బాగానే వచ్చారు అందరూ. ఎక్కువ అయితేనేమో నాకు ఎలా అనిపించారంటే యంగ్ పీపుల్, MS చేసే పిల్లలు వాళ్ళే ఎక్కువగా వచ్చినట్టు అనిపించారనమాట. ఫ్యామిలీస్ కన్నా కూడా మస్తు ఎంజాయ్ చేశారండి అసలు. సాంగ్స్ అయితే కంటిన్యూస్గా ప్లే అవుతూ ఉన్నాయి. ఇక్కడ చూసారా అసలు మొత్తం ఇవన్నీ డ్రింక్స్ <laughs> అనమాట. అన్ని రకాల డ్రింక్స్ పెట్టేశారు. ఎవరికి ఎంత అంటే ఫ్రీ కాదండి అది, I think pay చేసి అనుకుంటా. పే చేసి అలా డ్రింక్స్ అయితే అవైలబిలిటీ ఉంది. ఇంకొకటి ఇలా ఈవెంట్ జరుగుతున్నప్పుడు అక్కడ యాంకర్స్ చేసేవాళ్ళు మధ్యలో మధ్యలో కొన్ని ఏంటి కలర్స్ విసిరేయడాలు, తర్వాత ఏంటి ఫ్రీ ఇంకా కొన్ని క్విజ్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అట్లా అడగడము అట్లా కొన్ని చేశారనమాట. కొన్ని కొన్ని కండక్ట్ చేశారు. ఇది వచ్చేసేసి ఏంటి అంటే ఫోటో బూత్ అనమాట. సో అందరూ ఫొటోస్ వచ్చి దిగడానికి అలా ఇదొకటి అరేంజ్ చేశారనమాట. డీజే అయితే పెద్దగా పెట్టారు, ఫుల్ మంచి మంచి సాంగ్స్ పెట్టారనమాట. మనకైతే ఇంకా ఊరికే ఉండలేము కదా, ఎగురుతూ ఉండాలనిపించేది. బట్ ఈ ఈవెంట్కి అయితే నేను వేరే పర్పస్ కోసం వచ్చాను. ఆ పర్పస్ ఎవరైనా ఏమన్నా అబ్జర్వ్ చేస్తుంటే నాకు కామెంట్లో అయితే చెప్పండి. ఇక్కడ ఇవన్నీ ఏంటి అని చూస్తున్నారా? నిమ్మకాయలండి. <laughs> మంచి నిమ్మకాయలు కోసేసి మంచి గ్లాస్కి ఇలా పెట్టి డ్రింక్ సర్వ్ చేస్తున్నారనమాట. అందరికీ ఫుల్ జోష్గా ఆడుతూ ఉన్నారు అందరైతే, మస్తు నీలమైపోయారు. ఈవినింగ్ సాయంత్రం అయితే ఏకంగా బట్టలు చింపుకొని కూడా <laughs> డ్యాన్సులు చేశారనమాట. అంత పిచ్చి పిచ్చి ఎక్కి అలా చేస్తూ ఉన్నారు. బట్ బాగా అనిపించింది, కొంచెం ఫన్నీ అనిపించింది. కొంతమందిని చూసుకొని మనం హ్యాపీగా అంటే నవ్వుకోవడానికి అనేది ఒక టాపిక్ లాగా అట్లా దొరికిందనమాట. బట్ బాగున్నది. ఆ రోజు మాత్రం సన్ మాత్రం చాలా చాలా ఎక్కువగా ఉన్నది. చాలా బాగా అయిందనమాట ఈ ఈవెంట్ అయితే. సో ఈ ఈవెంట్ అయితే కండక్ట్ చేసిన వాళ్ళైతే UDC వాళ్ళంట. సో వాళ్ళు కండక్ట్ చేశారు. దీనికి ఎంట్రీ టికెట్ అయితే $1499 ఉన్నది. సో ఇక్కడైతే ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉన్నది. సో నేను ఆ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే మీకు చూపిస్తాను, చూడండి.
Media. So I see some of you all want to take some break and play with some colors. You can do that while we have something brewing, something interesting brewing here on stage. We have a dance performance by Sanjana and Preeti right here.
ఇలా అయితే అందరూ హోలీ ఈవెంట్లో అయితే మునిగిపోయారు. ఇక్కడ ఇంకా బబుల్ది కూడా పెట్టారు, అది నేను షూట్ చేయలేదు. ఇంకా ఏంటి, చిన్నపిల్లలను కూడా ఎంగేజ్ చేయడానికి అయితే వీళ్ళకి మంచిగా ఇలాంటి ప్లే గేమ్స్ కూడా పెట్టారనమాట, పిల్లల్ని కూడా ఇక్కడ ఆడిపించుకోవడానికి. ఇంకా రెస్ట్ రూమ్స్, వాష్రూమ్స్కి అయితే ఏం ప్రాబ్లం లేకుండా ఇలా అక్కడక్కడ ఒక యూజ్ అండ్ త్రో ఉండేటివి అలా పెట్టారనమాట. సో ఇదండి Holi celebrations. If you like this video, please do subscribe Jyo Captures. See you in the next video. Bye bye, take care.